హాయ్ ఫ్రెండ్స్, మన మూడ్స్ ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. ఒకసారి మనం డిప్రెస్డ్గా ఉంటాం, ఒకసారి సంతోషంగా ఉంటాం. ఎక్కువ ఆనందం సంతోషం లేకపోతే ఎక్కువగా ఆలోచించకూడదు. బాడీ దగ్గర నుంచి ప్రారంభించాలి. మంచి ఆహారం తినాలి, మంచి విశ్రాంతి తీసుకోవాలి, మూమెంట్ చేయాలి, కదిలించాలి. ఆరోగ్యవంతమైన శరీరం సంతోషకరమైన మనసునిస్తుంది. మనకు ఇంకోసారి ప్రేరణ ఉండదు, మోటివేషన్ ఉండదు. అప్పుడు మనసు దగ్గర ప్రారంభించాలి ఫ్రెండ్స్. మనసును ఉత్సాహపరచాలి, కొత్తదనాన్ని చూడాలి, కొత్త కొత్త అనుభవాల్ని పొందాలి, మంచి బుక్స్ చదవాలి. ప్రేరణ తనకు తాను ఇంటికి రాదు, మనం దాన్ని ఆహ్వానించాలి. మీకు ఉత్సాహం లేకపోతే హృదయం దగ్గర ప్రారంభించండి. మీకు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నేను ఎందుకు ఇలా ఉన్నాను, దీని నుంచి ఎలా బయటపడాలి అని మీరు ప్రశ్నించుకోండి. ప్రశ్నకు సమాధానం దొరికితే మీరు పడే కష్టమే శ్రద్ధగా మారుతుంది. ఆ శ్రద్ధగా చేసేది మనకి ఫలితాలను ఇస్తుంది. మనిషి ఇంకొకళ్ళకు ఉపయోగపడితే దొరికే ఆనందం ఇంకెక్కడా దొరకదు. ఆ ప్రేరణ, ఉత్సాహం ఇవన్నీ కూడా ఇతరులకు సేవ చేసినప్పుడు మనకు మరింత రెట్టింపై దొరుకుతాయి my dear friends. అందుకే మానవ సేవే మాధవ సేవ అన్నారు. ఒకళ్ళకి ఉపయోగపడండి, మీకు ఎంతో ఆనందం వస్తుంది, మోటివేషన్ వస్తుంది. మనం అటు ఇటు తిరుగుతాం కాబట్టి శరీరానికి తగిన వ్యాయామం కూడా అవుతుంది.